హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి. అవును, ఎప్పుడు మన స్టైల్లోనే కదా చికెన్ కర్రీ. ఈరోజు అయితే తెలంగాణ స్టైల్లో చికెన్ కర్రీ చేస్తున్నానండి. మరి ఫుల్ వీడియో చూడండి. ఏ కర్రీ చేసినా సింపుల్గా చేస్తాను కదా, ఇది కూడా చాలా అంటే చాలా సింపుల్ వేలో చూపిస్తాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ చేయండి. మరి కర్రీ ఎలా వచ్చిందో, నేను ఎలా చేశానో, అసలు ఇది తెలంగాణ స్టైలా కాదా అనేది కమెంట్ చేయండి. ఇంకా తెలంగాణ స్టైల్లోకి వస్తే కొబ్బరిని కాల్చి, గసాలు వేయించి, ధనియాలు వేయించి చేస్తారంట. ఈ తెలంగాణ స్టైల్ అని ఎందుకన్నానంటే, మా ఫ్రెండ్ ఒక ఆమె ఉండే, తను తెలంగాణ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. అప్పుడు తను ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఆ స్టైల్లో కర్రీ చేసి పెట్టింది. నేను తెలంగాణ వెళ్ళి తినలేదు, తనే వచ్చి చేసిందనమాట. తన తను చేసిన కర్రీనే నేను చేశాను, కాకపోతే కొంచెం మార్పు చేసి చేశానన్నమాట. ముందుగా కేజీ చికెన్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకొని పొయ్యి మీద నూనె వేసి ఉల్లిపాయలు వేసి వేయించండి. ఉల్లిపాయలు వేగిన వెంటనే ఒక పేస్ట్ వేసాను కదా, ఆ పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో తర్వాత చూపిస్తాను. ఆ పేస్ట్ వేసిన వెంటనే టమోటాలు కూడా వేసి వేయించండి. క్వాంటిటీస్ ఎంత అంటే మీరు చేసుకున్న చికెన్కి చూసి కొంచెం పెంచుకోండి, తగ్గించుకోండి అనమాట. అలా అనమాట. నేనైతే కేజీ చికెన్కి నాలుగు టేబుల్ స్పూన్ల నూనె, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు పెద్ద సైజు టమోటాలు తీసుకున్నాను. పేస్ట్ వచ్చి ఇప్పుడు చెప్తాను చూడండి. ఇది కొబ్బరి అనమాట. తను ఎండు కొబ్బరిని కాల్చింది యాభై గ్రాములంతా, ఒక చిన్న చిప్ప. ఇది వచ్చి మూడు ఇంచుల అల్లాన్ని సన్నగా తరిగి వేసుకోండి. తను అల్లము, కొబ్బరి, ధనియాలు, గసాలు అన్నీ వేయించిందనమాట. కొబ్బరి అయితే కాల్చింది డైరెక్ట్గా పొయ్యి నిప్పుల మీద పెట్టి. మా ఇంట్లో ఎవరు తినరండి అలా చేస్తే, అందుకే ఇలా చేస్తున్నాను అనమాట. ఏం లేదండి, మిక్సీ జార్లోకి యాభై గ్రాముల కొబ్బరి, తర్వాత రెండు ఇంచుల పట్ట, ఐదు లవంగాలు, స్పూన్నర గసగసాలు, పెద్ద సైజు తెల్లగడ్డలు రెండు వేసి కొంచెం నీళ్ళు వేసి మిక్సీ పట్టుకోండి. ఇందాక చెప్పాను కదా, టమోటాలు ఈ పేస్ట్ ఎర్రగడ్డలు వేగంగానే వేసి వేయించేసుకోండి. బాగా ఎర్రగా వేయించాలి. ఈ విధంగా వీడియోలో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వేయించుకోండి. నిజంగా ఇప్పుడు నేను చేసిన ఈ కర్రీ బాగుంది టేస్ట్, బట్ నా ఫ్రెండ్ చేసినంత టేస్ట్గా అయితే రాలేదు. ఒకవేళ నేను ప్రాసెస్ ఫాలో అవ్వనందువల్ల రాలేదో ఏమో, మీకైతే ఫ్రాంక్గా చెప్తున్నాను, ఖచ్చితంగా ఈసారి ఆ టేస్ట్ ఆ ప్రాసెస్ని ఫాలో అవుతాను. సరే, ఇప్పుడు అలా వేగంగానే చికెన్ వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తే చికెన్ నీళ్ళు వదిలేస్తుంది ఈ విధంగా. ఇప్పుడు చికెన్ క్వాంటిటీకి సరిపడా ధనియాల పొడి, కారం వేసుకోండి. తను బయట నుంచి తెచ్చిన గరం మసాలా కూడా వాడింది, నేనేం వేయలేదండి. నేను నా కర్రీస్ వేటిల్లో కూడా గరం మసాలాలు, చికెన్ మసాలాలు వేయను అనమాట.
ఇదిగోండి, ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు వేసి కొత్తిమీర కరివేపాకు వేసాను. నాకేంటో ఈ కర్రీ తింటుంటే మామూలుగా నేను చేసుకున్న కర్రీ తిన్నట్టే ఉంది, కానీ తెలంగాణ స్టైల్లో తిన్నట్లేదు. తెలంగాణ స్టైల్ అంటే ఖచ్చితంగా కొబ్బరిని కాల్చాలంట. మా ఫ్రెండు ఈ వీడియో అంటే ఎడిటింగ్ చేయకముందే తనకి నార్మల్గా వీడియో తీసి పెట్టానన్నమాట. ఇది ఇప్పుడు కాదు, ఈ వీడియో సుమారు ఒక పదిహేను రోజులు అవుతుంది, కానీ ఇప్పుడు ఎడిట్ చేసి పెడుతున్నాను. తను చెప్పింది ఇలా కాదు, నువ్వు కొంచెం తప్పుగా చేసావని. ఈసారి ఖచ్చితంగా ఫాలో అవుతాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.